ఈ ఏడాది రెండవ చివరి చంద్రగ్రహణం September పదిహేడు ఏర్పడనుంది. మీనంలో రాహు స్థానంలో ఈ గ్రహణం జరగబోతుంది. ఈ చంద్రగ్రహణం వల్ల ఏ ఏ రాశుల వారు ధనవంతులు కాబోతారో తెలుసుకుందాం. కొన్ని రాశుల వారికి అద్భుతాలు జరగబోతాయి. వారి ఇంట్లో తెలియని శక్తి కనక వర్షాన్ని కురిపించబోతుంది. అది ఏమిటో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ అదృష్టం ఎంత గొప్పదో తెలిస్తే ఇక మీ జీవితంలో ఎప్పుడు పడనంత సంతోషం పడుతూ ఉంటారు. మీ జీవితమే మారబోతుంది. ఈ రాశుల వారికి viparithamaina ధనవర్షం కురవబోతుంది. వారు మట్టి పట్టినా సరే అది వజ్రంలా మారుతుంది. ఈ చంద్రగ్రహణం అనేది ఈ రాశుల వారికి ఖచ్చితంగా జాక్పాట్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ చంద్రగ్రహణం సమయంలో రాహు కూడా మీనరాశిలో ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో చంద్రుడు రాహు కలయిక ఐదు రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది. నిజ జీవితానికి ఎంతో పుష్కలమైనటువంటి అద్భుతమైనటువంటి ఐశ్వర్యాన్ని కలిగింప కలిగింపజేయబోతుంది. నిజానికి జ్యోతిష్య లెక్కల ప్రకారం చంద్రుడు రాహు కలయిక కాస్మిక్ యోగాన్ని సృష్టిస్తుంది. ఆ రాశుల వారు ఎవరు? ఆ రాశుల వారికి ఏ రకంగా అదృష్టం కలగబోతుంది? చంద్రగ్రహణం యొక్క ప్రభావం వారి జీవితంలో ఎంత అద్భుతాన్ని సృష్టిస్తుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. వృషభ రాశి వారికి రాశి చక్రం పదకొండవ ఇంట్లో చంద్రగ్రహణం జరగబోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో వృషభ రాశిలో చంద్రుడు ఉన్నవారికి ఆదాయం పెరుగుతుంది. ఈ కాలంలో మీకు ఆకస్మికంగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. అలాగే మీ వృత్తిలో మీకు చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ కాలంలో మీ స్నేహితులు మీకు చాలా సహాయపడతారు. వారి సహాయంతో మీరు పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. మీ అన్నయ్య, మేనమామ సహాయంతో మీ ఆర్థిక ప్రయోజనాలు మీరు అద్భుతంగా పొందవచ్చు. అంతేకాదు, మీకు ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఈ చంద్రగ్రహణం తరువాత మీకు అద్భుతాలు జరుగుతాయి. మీరు ఏ పని చేసినా మీరు అంటే మట్టి ముట్టినా బంగారంగా మారుతుంది. మీరు ఎప్పుడూ కూడా నమ్మని, ఎప్పుడూ చూడని అదృష్టాన్ని చూడగలుగుతారు. అయితే వృషభ రాశి వారు మీ ఇష్టదైవాన్ని పూజిస్తే చాలు, మీకు ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. వృషభ రాశి వారు ఈ చంద్రగ్రహణం రోజు ఎవరికైనా పేదవారికి అన్నదానం కానీ డబ్బు దానం కానీ చేస్తే మీ యొక్క అదృష్టం మరింత రెట్టింపయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారి పదవ ఇంట్లో చంద్రగ్రహణం సంభవిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మిథున రాశి వారి జీవితంలో చాలా కాలంగా ఉన్న సమస్యలు ఇప్పుడు మానసిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఎన్నో రోజుల నుండి ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీ సంపద పెరుగుతుంది. కొత్త ఉద్యోగావకాశాలు లభిస్తాయి. అలాగే వివాహమైన ఆడవారైనా మగవారైనా వారి అత్తవారి ఇంటి నుండి లాభాలను పొందుతారు. అది ఏ రకంగానైనా సరే, అంటే ఆస్తిపరంగా కావచ్చు, లేదా మీకు ఇల్లు కానీ లేదా ఆస్తులు కానీ, ఇలా స్థిర ఆస్తులు ఏవైనా సరే మీకు అత్తగారి సైడు నుండి లాభాలు జరుగుతాయి. ముఖ్యంగా మిథున రాశి వారు గుర్తుంచుకోండి, మీకు ఈ చంద్రగ్రహణం తర్వాత అద్భుతాలు జరగబోతాయి. మీరు ఊహించని ధనలాభం వస్తుంది. అంతేకాదు, మీరు ఎప్పుడూ కూడా ఎరగని అదృష్టాన్ని, లాభాలను చూడగలుగుతారు. మిథున రాశి వారు చంద్రగ్రహణం తరువాత ఏ పని మొదలుపెట్టినా ఇక తిరుగులేని రాజయోగమే. మీరు ఏది ముట్టినా బంగారం అవుతుంది. మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అద్భుతాలు సృష్టిస్తారు. ఖచ్చితంగా మీకు చాలా మంచి యోగం కలుగ కలగబోతుంది. అంతేకాదు, కొత్త ఉద్యోగావకాశాలు కూడా లభిస్తాయి. అలాగే వివాహితులకు వారి అత్తవారింట్లో నుండి అద్భుతాలు, అద్భుతమైనటువంటి లాభాలు పొందవచ్చు చంద్రగ్రహణ ప్రభావం నుండి. ఇక వ్యాపారస్తులు ఎంతో ప్రయోజనం పొందుతారు. ఈ సమయంలో వీరు వీరి యొక్క కీర్తి సమాజంలో వీరికి మంచి పేరు, ప్రతిష్ట కూడా నిలవబోతుంది. అలానే వృశ్చిక రాశివారు, ఈ చంద్రగ్రహణం వృశ్చిక రాశి వారికి ఐదవ ఇంట్లో సంభవిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో విదేశాలలో చదువుకోవాలనుకునే వారికి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అంటే చాలా చాలా రోజుల నుంచి మీరు విదేశాలలో చదువుకోవాలి, విదేశాలకు వెళ్ళాలి అనే ఆశ, కోరిక ఉండి అవకాశాలు లేక, మీకు డబ్బు సరియైన సమయానికి చేరక, లేదా ఇతర సమస్యల వల్ల ఆగిపోవలసి వచ్చి చాలా రకాల సమస్యలు ఎదుర్కొనేవారు కూడా ఈ చంద్రగ్రహణం తరువాత వృశ్చిక రాశి వారికి ఖచ్చితంగా వారి కోరిక నెరవేరబోతుంది. వారి మనస్సులో ఉండే కోరిక ఏదైనా నెరవేరబోతుంది. వారు విదేశాలు వెళ్ళి చదువుకోవాలి అనే వారి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే తల్లి తండ్రులు తమ పిల్లల నుండి కొన్ని శుభవార్తలు వింటారు. అదృష్టం మీకు పూర్తిగా మద్దతు ఇస్తుంది. ఈ కాలంలో మీరు ఇంట్లో సంతోషాన్ని పొందుతారు. మీ వృత్తిలో ప్రతిభ కారణంగా మీరు లాభాలను పొందవచ్చు. పనిలో ప్రమో ప్రమోషన్లు కూడా మీకు దొరకవచ్చు, అంటే ప్రమోషన్ని కూడా పొందవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు తమ ఇష్ట దైవాన్ని కానీ లేదా లక్ష్మీదేవి ఆరాధన కానీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన కానీ చేస్తే ఇక వీరికి జీవితంలో తిరుగులేని ఐశ్వర్యం ఖచ్చితంగా లభిస్తుంది. ఇకపోతే ఈ చంద్రగ్రహణం తరువాత మరి ఎంతో అదృష్టాన్ని అద్భుతాన్ని పొందే రాశులలో ధనస్సు రాశి కూడా ఒకటి. ధనస్సు రాశి నాలుగవ ఇంట్లో చంద్రగ్రహణం జరగబోతుంది. అటువంటి పరిస్థితుల్లో ధనస్సు రాశి వారికి ఈ కాలం ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఈ కాలంలో మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు ఆకస్మిక ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. అలాగే వివాహిత జంటలు వారి అత్తామామల నుండి ఆస్తి లేదా ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. అంతేకాకుండా భూసేకరణకు సంబంధించిన ఒక ప్రధాన ఒప్పందం కూడా ఖరారయ్యే అవకాశం ఉంటుంది. ఈ చంద్రగ్రహణం వల్ల వీరికి అద్భుతం జరగబోతుంది. ధనస్సు రాశి వారికి మంచి శ్రేయస్సు కూడా లభించనుంది. ఈ చంద్రగ్రహణం అనేది ధనస్సు రాశి వారికి కూడా చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ధనస్సు రాశి వారు కూడా తమకు ఇష్టమైన దైవాన్ని కానీ, గణపతిని కానీ, లక్ష్మీదేవిని కానీ, వెంకటేశ్వర స్వామిని కానీ భక్తి శ్రద్ధలతో ఆరాధించటం కానీ లేదా వారి నామస్మరణ స్మరణ చేయటం కానీ చేయటం వల్ల వారి జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక కుంభరాశి వారు, ఈ యొక్క చంద్రగ్రహణం అనేది కుంభరాశి వారికి కూడా మంచి ఫలితాలను ఇస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కుంభరాశి నుండి రెండవ ఇంట్లో చంద్రగ్రహణం జరగబోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో కుంభరాశి జాతకులు ఈ కాలంలో చాలా లాభాలు పొందుతారు. అంతేకాకుండా ఈ కాలంలో మీ బ్యాగ్ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చాలా పెరుగుతుంది. అంతేకాదు, మీరు కానీ విని ఎరగని విధంగా మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది. అది ఏదో ఒక రూపంలో పెరుగుతుంది. మీ తీపి మాటలతో మీరు వ్యాపారంలో అనేక ప్రయోజనాలను పొందుతారు. అంటే మీరు మీ మాటలతో ఇతరులను చాలా సులువుగా ఆకట్టుకుంటారు. మీ యొక్క తేనె తేనెలులకే మాటలు అంటే మీ సన్నిహితులకి చాలా ఇష్టం. మీరు కొత్త వాహనాన్ని కొనాలి అని కొనలేకపోయిన వారు, కోరిక తీరని వారు ఈ చంద్రగ్రహణం తర్వాత ఖచ్చితంగా ఒక కొత్త వాహనాన్ని కొంటారు. అంతేకాదు, ఇక మీ ఇంట్లో కనక వర్షమే. కాబట్టి ఈ చంద్రగ్రహణం తర్వాత ఈ ఐదు రాశుల వారికి అద్భుతమైన శుభయోగం కలగనుంది. ఈ చంద్రగ్రహణం సమయంలో వీరికి అద్భుతమైనటువంటి రాజయోగం పట్టనుంది. వృషభ రాశి, అలానే మిథున రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, కుంభరాశి ఈ రాశుల వారు అద్భుతమైనటువంటి లాభాలను పొందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ చంద్రగ్రహణం అనేది వీరికి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కనుక ఈ చంద్రగ్రహణం తర్వాత వీరు ఏదైనా పని మొదలు పెట్టాలి అన్న విద్య, ఉద్యోగం, పెట్టుబడి, రాజకీయం, ఇక ఇలాంటివి ఏదైనా మొదలు పెట్టాలి అన్న, ప్రారంభించాలి అన్న ఖచ్చితంగా వీరికి ఇది శుభకాలం అని చెప్పుకోవచ్చు.
ఇక తెలుసుకున్నారు కదా ఈ చంద్రగ్రహణం అనేది ఏ రాశుల వారికి కనక వర్షాన్ని కురిపిస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.